హాయ్ వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని చేస్తున్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చెందేలా ఉండేందుకు చాలా పథకాలు ప్రవేశపెడుతుంది. అందులో భాగంగా మరో అడుగు ముందుకేసింది. మహిళలకు స్వయం ఉపాధిని ప్రోత్సహించేలా చాయ్ రాస్తా పేరుతో కొన్ని యూనిట్లను నెలకొల్పాలని నిర్ణయించింది. మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది స్వయంగా వారంతటా వారు నిలదొక్కునేలా చేయడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని కూటమి ప్రభుత్వం చెప్తోంది. పథకంలో భాగంగా ముందుగా 46 యూనిట్లని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే ప్రయోగాత్మకంగా కొన్ని ప్రాంతాల్లో మహిళల నుంచి ఎవరైతే ఈ చాయ్ రాస్తా పెట్టుకోవడానికి ఆసక్తి ఉందో వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు కూడా మనకి సమాచారం ఉంది. ఎవరికైనా మహిళలకు దీనిపై ఇంట్రెస్ట్ ఉంటే ఈ చాయ్ రాస్తా యూనిట్కు దాదాపు 6.5 లక్షలు ఖర్చు అవుతుంది. అంటే కేవలం యూనిట్కే 6.5 లక్షలు పడుతుంది. దీనికోసం ముడి సరుకులకి మరో 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంటే దాదాపుగా 7 లక్షల వరకు ఒక యూనిట్ ఒక మహిళ స్థాపించాలంటే 7 లక్షల వరకు ఈ చాయ్ రాస్తా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఎవరైనా చాయ్ రాస్తా పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే వారికి బ్యాంకుల నుంచి సులభంగా లోన్లు ఇప్పించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. అది కూడా పట్టణ పేదరిక అభివృద్ధి సంస్థ నుంచి ప్రభుత్వం ఈ లోన్లు ఇప్పిస్తుంది. అయితే ఈ చాయ్ రాస్తా అవుట్లెట్ పెట్టాలనుకునే వారికి గ్యాస్తో ఎలాంటి సంబంధం లేదు. అత్యాధునిక యంత్రాలతో దీన్ని తయారు చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే దీనికి సంబంధించి నమూనాలు కూడా రూపొందించినట్టు తెలుస్తుంది. అలాగే ఈ అవుట్లెట్లో మ్యాన్ పవర్తో కూడా సమస్య లేకుండా చూస్తుంది. కేవలం ఒక్క బటన్ నొక్కితే మనకు కావాల్సిన టీ అవ్వచ్చు, కాఫీ అవ్వచ్చు, హార్లిక్స్ అవ్వచ్చు, బూస్ట్ అవ్వచ్చు, ఇలా 4-5 రకాల ఆప్షన్లు పెడతారు. సో మనకి ఏది కావాలంటే ఆ బటన్ నొక్కితే మనకు కావాల్సినది దొరుకుతుంది. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ లాంటి ప్రాంతాల్లో మినహా సాధారణంగా 10 రూపాయలకే చాలా చోట్ల ఛాయ్ దొరుకుతుంది. కానీ ప్రభుత్వం ఈ అవుట్లెట్లో మాత్రం 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు ధర నిర్ణయించుకోవచ్చని సూచిస్తుంది. అంటే ఆ ప్రాంతంలో ఉండే డిమాండ్ బట్టి అక్కడ ఆల్రెడీ 20 రూపాయలకి టీ అమ్ముతున్నట్టయితే వీళ్ళకి ఈజీగా బెనిఫిట్ ఉంటుంది. 4 రకాలు ఉంటాయి, అది ఆటోమేటిక్ మిషన్ కాబట్టి ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది. 20 రూపాయలైనా పెద్దగా లాస్ ఉండదని ప్రభుత్వం భావిస్తుంది. ఎవరికైనా ఈ చాయ్ రాస్తా పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వారి నుంచి దరఖాస్తు స్వీకరించుకొని వారిని శిక్షణ కోసం విజయవాడ, గుంటూరుకు తీసుకొచ్చి ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తున్నారు. ఇలాంటి అవుట్లెట్లు పెట్టాలంటే మనకి ప్లేస్ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఎక్కడైనా పెట్టాలంటే అనుమతి ఉండాలి. రోడ్ల మీద పెట్టడానికి అనుమతి ఇవ్వరు, మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోవాలి, అలాగే పోలీసుల నుంచి ఇబ్బంది ఉంటుంది, అలాగే ట్రాఫిక్ ఇబ్బందులు అవుతాయని మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇవన్నీ కాకుండా ప్రభుత్వమే దాదాపు 80 నుంచి 100 అడుగుల్లో ప్లేస్ని చూసి అక్కడ ఒక కంటైనర్ ఏర్పాటు చేస్తుంది. అది కూడా బస్ స్టాండు లేదా రైల్వే స్టేషన్ లేదా ఏదైనా కాలేజ్ సెంటర్, ఇలా అన్ని రద్దీగా ఉండే ప్రాంతాలు చూసి మనకి అవకాశం కల్పిస్తుంది. అయితే ఈ పథకానికి అర్హులు ఎవరంటే ఆంధ్రప్రదేశ్లో ఉండి 18 ఏళ్ల నుంచి 55 ఏళ్ల మధ్య ఉండే మహిళలందరూ అర్హులే అని ప్రభుత్వం చెబుతోంది. సొంతగా బిజినెస్ పెట్టాలనుకునే వారికి ఇది ఒక మంచి పథకమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వమే బ్యాంక్ లోన్ ఇప్పిస్తుంది, అది కూడా మెప్మా నుంచి ఇప్పిస్తుంది కాబట్టి వడ్డీల భారం కూడా పెద్దగా ఉండదు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ సచివాలయం ద్వారా దీన్ని అప్లై చేసుకోవచ్చు.
అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందని చూడాలి. ఎందుకంటే సాధారణంగా టీ బయటకే 10 రూపాయలు దొరుకుతున్నప్పుడు ఇంత యంత్రాలు పెట్టి, ఇంత డబ్బులు పెట్టి 20 రూపాయలు 30 రూపాయలకి పెడితే ఎవరు కొంటారు, ఇవన్నీ చూడాలి. సో జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఫిష్ మార్కెట్లను పెట్టారు, కానీ అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, ఎక్కడికక్కడ మూతపడ్డాయి. మరి ప్రభుత్వం చేస్తున్న ఆలోచన ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది కార్యరూపం దాలిస్తే కానీ మనం చెప్పలేము.